ప్రవీణ్ పగడాల మరణం మీద క్రిస్టియన్ సంఘాల నాయకులు, పాస్టర్లు కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ప్రవీణ్ పగడాల గారి జర్నీకి సంబంధించినటువంటి కొన్ని సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించినటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దాని ప్రకారంగా చూస్తే ఆయన కొన్ని చోట్ల ఆగినట్లుగా కూడా ఆ సీసీటీవీల్లో ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ప్రవీణ్ పగడాల గారి మరణం సంభవించడానికి గల కారణం ఏంటనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి దుర్గాకుమార్ గారు. వారితో మాట్లాడదాం. దుర్గాకుమార్ గారు నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వుల్ఫ్ వీక్షకులు కూడా నమస్కారం.
దుర్గాకుమార్ గారు, ప్రవీణ్ పగడాల గారి ఆకస్మిక మరణం చాలామంది క్రిస్టియన్ సంఘాలను అయితే కలిచివేసింది. ఈ నేపథ్యంలోనే ప్రవీణ్ పగడాల గారి మరణం మీద ఎన్నో అనుమానాలని వ్యక్తం చేస్తూ ఉన్నారు కొంతమంది పాస్టర్లు, అలాగే క్రిస్టియన్ సంఘాల ప్రతినిధులు. ఈ నేపథ్యంలోనే ప్రవీణ్ పగడాల గారి జర్నీకి సంబంధించినటువంటి కొన్ని సీసీటీవీ వీడియోలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఆ వీడియోల గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి అంటే ఎక్కడ హత్య జరిగినటువంటి దాఖలాలు అయితే లేవు. ఆయన కొన్ని వైన్ షాపుల దగ్గర ఆగి మద్యం తీసుకుంటున్నట్లుగా ఆ సీసీటీవీ వీడియోల్లో అయితే స్పష్టంగా తెలుస్తుంది. దీని ప్రకారంగా కొంతమంది ఏమో ఇది పక్కా ప్రణాళిక ప్రకారంగా జరిగినటువంటి హత్య అయితే కాదు, ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి జర్నీలో ఆయన్ని ఫాలో అవుతున్నట్లుగా, అంటే ఎవరైనా ఫాలో అవుతున్నట్లుగా ఎక్కడా వీడియోలు అయితే లేవు, కాబట్టి ఇది ప్రమాదవశాత్తు జరిగినటువంటి యాక్సిడెంట్గానే చూస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఈ ప్రవీణ్ పగడాల గారి మరణానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
మీరు అన్నట్టు ప్రవీణ్ పగడాల ఒక పాస్టర్ గారు, ఆయన అనుమానాస్పద మరణం మీద గత 3 రోజులుగాను నేను కూడా యూట్యూబ్ అండ్ సోషల్ మీడియాలో చాలా కథనాలు, చాలా వార్తలు, తర్వాత వాటికి సంబంధించినటువంటి ఊహాగానాలు, తర్వాత రాజకీయ ప్రకటనలు విన్నాను, చూశాను. కానీ నేను ఇంతవరకు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు అంటే నేను అది అంత తీవ్రమైన అంశంగా నేను అనుకోలేదు. నేను కూడా లైలా కాలేజీలో చదివాను, క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్లో. క్రిస్టియన్స్ మతపరమైనటువంటి అంశాల్లో కానీ, తర్వాత అక్కడ ఫాస్టర్స్ ఉండరు, సొసైటీ ఆఫ్ జెస్యూట్స్ అని ఫాదర్స్ నడిపేవాళ్ళు. వాళ్ళ విలువల గురించి, వాళ్ళ సేవా తత్పరత గురించి కూడా నాకు స్పష్టమైన అవగాహన ఉంది. కానీ ఇది ఈయన ఒక ఫాస్టరు, ఈయన చాలా ప్రముఖుడని కూడా నేను ఇప్పుడే తెలుసుకున్నాను. అంతకుముందు ఆయన పేరు కూడా నేను ఎప్పుడు వినలేదు కూడా. కానీ ఆయన చాలా ప్రముఖుడు 2 రాష్ట్రాల్లో అని కూడా చెప్తాం, అంటే ఇప్పుడు చనిపోయిన తర్వాత విన్నాను. అయితే సరే ప్రముఖుడని అనుకుందాము. ఈయన మరణానికి వివేకానంద గారి మరణానికి కొన్ని సారూప్యతలు అయితే నాకు కనపడుతున్నాయి.
అది హత్య. హత్య తర్వాత ఆయన వ్యక్తిత్వ హననం ఒక ఉద్దేశపూర్వకంగా ఒక లక్ష్యంతో చేశారు. ఇక్కడ కూడా ప్రవీణ్ పగడాల గారి మరణం అనుమానాస్పదంగా జరిగినా, యాదృచ్ఛికంగా జరిగినా, యాక్సిడెంటల్ జరిగినా, ఆ మరణం మీద జరిగినటువంటి రాబందుల విందులాగా జరిగింది. అది రాబందులకి అది విందు. అనేక మంది వాలిపోయారు ఆ మరణం మీద. ఎందుకు ఏంటి అనేది మనం ఏం చెప్పలేము. అది ఎందుకు అనేది అది చాలా ఒక సాధారణ వ్యక్తిగా నేను ఒక 79 నుంచి జర్నలిస్ట్గా ఉన్నాను. అనేక టూ వీలర్ ప్రమాదాలు చూశాను, అందులో చాలామంది ప్రముఖులు చూశాను, సాధారణమైన వాళ్ళవి చూశాను. నాకైతే అది వెరీ 99% యాక్సిడెంట్ అనేది నాకు అర్థమైపోయింది. ఎందుకంటే 11 నిమిషాలే అతను ఒక టోల్ గేట్ నుంచి బయలుదేరి వెళ్ళింది. ఆ టోల్ గేట్ దగ్గర కూడా అతని హెడ్ ల్యాంప్ లేకుండా కొంచెం అటు ఇటుగా ఊగుతూ తూగుతూ వెళ్తున్నాడు. రెండోది, ఆ టైంలో యాక్సిడెంట్ అవ్వటానికి పూర్తి స్కోప్ ఉంది. అది యాక్సిడెంటల్గా బ్రూజెస్ ఉన్నాయి, కనపడుతున్నాయి. తర్వాత యాక్సిడెంట్ అయినప్పుడు బండి అతని మీద ఎట్టా పడింది అని చాలామంది ఒక లాజిక్ లేపారు. మనం మన పిల్లలు సైకిల్ తొక్కేటప్పుడు, సైకిల్ మీద పడ్డప్పుడు, సైకిల్ అనేక సార్లు వాళ్ళ మీద పడినప్పుడు మనం వెళ్ళి లేపి సైకిల్ తీసి బిడ్డలను బయటికి తీస్తాం.
అవును,
సేమ్ సైకిల్కి మోటార్ సైకిల్కి తేడా ఏమి ఉండదు. సేమ్ దూసుకెళ్ళిపోయింది, ఆయన పడ్డాడు, ఆయన మీద మోటార్ సైకిల్ పడుతుంది. అనేక సార్లు మోటార్ సైకిల్ కాలు మీద పడి సైలెన్సర్లతో కాలిపోయి చర్మం ఊడిపోయిన సందర్భాలు అనేకం చూసాం. దాన్ని ఎందుకు ఇంత రాజకీయం చేశారో నాకు అసలు అర్థం కాలేదు. నేను ఇవాళ ఫస్ట్ టైం నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఆయన చాలా ప్రముఖమైన వ్యక్తి అని, చాలా ఒక ప్రఖ్యాతి కీర్తి ఉందని అయితే ఇప్పుడు రాక క్రైస్తవ సమాజాలు, సాధారణ ప్రజలు, నాబోటి వ్యక్తులకు కూడా ఇప్పుడు తెలిసింది. కానీ చనిపోయిన తర్వాత పోలీసుల విచారణలో అన్యాపదేశంగా చేసిన విచారణ, అంటే వాళ్ళు ఖచ్చితమైన విచారణ చేయాలి అనుకున్నప్పుడు ఆయన వ్యక్తిత్వానికి సంబంధించిన అనేక సంఘటనలు బయటకు వచ్చినాయి. అనేక సంఘటనల కన్నా ఆయన ముఖ్యంగా దాదాపు ఏ టౌన్లోనైనా ఆగి వైన్ కొనుక్కుని తాగి తూలుతూ పడుతూ లేస్తూ ప్లాట్ఫామ్ మీద కూలబడి బండి అక్కడ పెట్టుకుని, తర్వాత ట్రాఫిక్ పోలీస్ ఇన్స్పెక్టర్ చూసి అతని కండిషన్, ఏం బాబు మీరు ఇక్కడ ఆగారంటే ఆయన కండిషన్ చూసి మీకు హెడ్ లైట్ బాగాలేదు, మీరు వెళ్ళొద్దు, మీరు ఎక్కడన్నా రెస్ట్ తీసుకోమని చెప్తారు తప్ప, అదే కనుక అతన్ని తీసుకెళ్ళి సెల్లో కనుక పడేసి ఉంటే డ్రంక్ అండ్ డ్రైవింగ్ కింద అదొక పెద్ద కేసు అయ్యేది. మీకు ఎవడో డ్రంక్ అండ్ డ్రైవింగ్లో కనపడలేదా, ప్రవీణ్ పగడాలే ఒక్కడే కనపడ్డాడా, ఆయన ఎంత కీర్తి కలిగిన వ్యక్తి, రెండు రాష్ట్రాలని శాసిస్తున్నాడు, మతపరమైన క్రీస్తు సందేశాన్ని వ్యాపింపజేస్తూ అనేవాళ్ళు. అందులో ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్లు అనేవాళ్ళు ఒక రకంగా పోలీస్ శాఖలో కానిస్టేబుల్ కన్నా కొద్దిగా పై ఉద్యోగం అది. ఒక రకంగా వాళ్ళని ఎవరైనా కార్నర్ చేయొచ్చు. అక్కడికి కూడా ఎస్ఐ గారిని నేను అభినందిస్తున్నా, ట్రాఫిక్ ఎస్ఐని. ఎందుకంటే అసలు బాధ్యత ఆయనకి లేదు. ఎందుకు అతను కూర్చుంటే అతనికి ఏంటి, లేకపోతే కక్కుకుంటుంటే అతనికి ఏంటి, ఆ సంబంధం లేదు కదా. బండి ఆపుకున్నాడు, అతను ధ్యానం చేసుకుంటున్నాడు, ఈయనకెందుకు? అయినా కూడా బాధ్యత కలిగిన ఒక అధికారిగా ఒక సంక్షేమం చూడటం కోసం వెళ్ళి, ఏంటి బాబు మీరు ఎవరు, ఏంటి మీకేమి ఇబ్బంది అని. మొన్న ఈ మధ్య కూడా మొన్న ఓఆర్ఆర్ మీద నా కారు ఫెయిల్ అయితే కూడా తీవ్రమైన వర్షం వస్తుంటే ఓఆర్ఆర్ మీద పెట్రోలింగ్ వెహికల్ ఉంటుంది కదండి, వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఆపి అడిగారు, ఏంటి మీకు ఇబ్బంది ఏమన్నా ఉందా, మేము ఏమన్నా చేయగలమా అని. అంటే అంత సుభిక్షమైన సురక్షితమైనటువంటి పోలీస్ వ్యవస్థ ఇక్కడ తెలంగాణలో కానీ అక్కడ కూడా ఉందనేది తెలుస్తుంది కదా మనకి. అట్లాంటప్పుడు ఆయన అడిగినప్పుడు నిజంగా బాధ్యత కలిగిన వ్యక్తి అయితే ఆ ఇన్స్పెక్టర్తో నేను కొంచెం ఇంటాక్సికేషన్లో ఉన్నానండి, నాకు ఎక్కడన్నా కొంచెం మీరు ప్రశాంతంగా పడుకునే ఏర్పాటు చేయమంటే ఆయన ఖచ్చితంగా ఏ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళతో అయినా చెప్పి ఆ ఏర్పాటు ఈజీగా చేయించగలిగేవాడు.
దుర్గాకుమార్ గారు, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి ఆ సీసీటీవీ దృశ్యాల్లో ఉన్నది మాత్రం ప్రవీణ్ పగడాల ఎట్టి పరిస్థితుల్లో కాదు, ఆయన అసలు ప్రవీణ్ పగడాలే కాదు, ప్రవీణ్ పగడాల మందు తాగరు అంటూ కూడా క్రిస్టియన్ సంఘాల నాయకులైతే పెద్ద ఎత్తున వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆ విజువల్స్లో ఉన్నది ప్రవీణ్ పగడాల గారి కాదు అంటూ వాళ్ళు తేల్చి చెప్తూ ఉన్నారు. ఏంటి అసలు దీన్ని ఎలా చూడాలి?
ఒక్కటి కృష్ణ గారు, ఒక సింపుల్ క్వశ్చన్. క్రిస్టియన్ నాయకులు పాస్టర్లు కానీ ఎంతో అంతో కామన్ సెన్స్ ఉన్న మనుషులనే నేను అనుకుంటున్నా. వాళ్ళు ప్రవీణ్ పగడాల కాదా అవునా అని అది సీసీ కెమెరాలని మామూలు కెమెరాల్లాగా మన కెమెరాల్లాగా అంత షార్ప్గా ఉండవు. ఒక వేగ్ ఐడియా ఇస్తే చాలాసార్లు ఇంకా దాన్ని జూమ్ చేసి టెక్నాలజీ ఉపయోగిస్తే ఇంకా క్లారిటీగా కూడా వస్తాయి. ఆయన ఒకటి హెల్మెట్ పెట్టుకున్నాడు, ఆ హెల్మెట్ హాఫ్ హెల్మెటా కాదా అది చూసుకోవాలి. తర్వాత ఆయన వెహికల్ కూడా సిల్వర్ కలర్ బుల్లెట్ లాగా ఉంది, అది ఆ కలర్తో కంపేర్ చేసుకోవాలి, నంబర్ కంపేర్ అయ్యింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన అక్కడ పేమెంట్లు ఇచ్చాడు, ఆ దానికన్నా క్లించింగ్ ఎవిడెన్స్ సాక్ష్యం ఇంకేంటంటే ఆయన ఫోన్లో నుంచి ఇంకెవడన్నా పేమెంట్ చేయగలుగుతాడా? అది ఆ బ్రాందీ షాప్ పేరు ఉంటుంది కదా, ఏ టైం అయితే అక్కడ కనపడుతున్నాడో అదే టైంలో ఆ పేమెంట్లు జరిగినాయి కదా. ఇక ఇంతకన్నా క్లించింగ్ ఎవిడెన్స్ అసలు ప్రపంచంలో ఎవరన్నా ఇవ్వగలుగుతారా? ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు నేను అభినందిస్తుంది, ఎప్పుడైతే ఇది అనుమానాస్పద మరణము తర్వాత హత్య అని కూడా ఎవరైతే బాధ్యత కలిగిన వ్యక్తులు చేశారో ఆరోపణ, హర్ష కుమార్ గారు లాంటి ఆయన కేఏపాల్కి పెద్ద విశ్వసనీయత కలిగిన వ్యక్తి కాదు, అయినా మనం తీసేయొద్దు. ఎందుకంటే ఒకప్పుడు ప్రపంచ శాంతికి ఫౌండేషన్కి చైర్మన్ ఆయన, ఎంతో అంత విలువ కలిగిన వ్యక్తి అయినా కూడా ఆయన కూడా బాధ్యత మరిచి మాట్లాడాడు. 20 కోట్ల మంది క్రిస్టియన్స్ రోడ్ల మీదకి వస్తే ఏమవుతుంది అని అడుగుతున్నాడు. 20 కోట్ల మంది క్రిస్టియన్స్ని నువ్వు రోడ్ల మీదకి తెచ్చి రక్తపాతం సృష్టించదలుచుకుంటే నువ్వు ప్రపంచ శాంతి కాముకుడు ఎట్లా అయ్యావయ్యా? నువ్వు దానికి అధ్యక్షుడిగా ఎట్లా అయ్యావు? అందుకే నిన్ను నీలో ఉన్న హింసా దృష్టిని చూసే, ఇలాంటి కిరాతకమైన మనస్తత్వాన్ని చూసే ఆ ఫౌండేషన్ నుంచి తప్పించేసి ఆ జట్టు విమానాన్ని నీ నుంచి ఓడగొట్టి చెబుతాడు కదా, పలానా ఎయిర్పోర్ట్లో ఉందని చెబుతున్నాడు కదా, ఉంది, నువ్వు తిరిగిన మాట వాస్తవమే. కానీ నీలో ఇంత సంకుచిత భావాలు ఉన్నాయని కూడా ఎవరికి తెలియదు. దీని నుంచి ఆయన ఏం రాజకీయ లబ్ధి పొందదలుచుకున్నాడు? ప్రజాశాంతి పార్టీ అని పెట్టి నువ్వు ఎక్కడన్నా ఒక వార్డు మెంబర్గా గెలవగలిగావా? ప్రతిదానికి నేను చీఫ్ మినిస్టర్ అవుతా అని కళ్ళగంటున్నావు, ప్రైమ్ మినిస్టర్ అవుతా అని కళ్ళగంటున్నావు. నీ హిస్టీరియా చూసి జనం నవ్వుకుంటున్నారు, సైకో పర్సన్ అని. ఇప్పుడు ఇందులో అతను కూడా రింగ్లోకి హ్యాట్ ఇసిరాడు. ఇది ఖచ్చితంగా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని కొంతమంది మీడియా సీఈఓలతో కూడా ఆర్గ్యుమెంట్కి దిగాడు. ఇప్పుడు నేను ఇంతకు ముందు చెప్పాను, పోలీసులు ఈ కేసుని తరోగా ఇన్వెస్టిగేషన్ చేసే భాగంగా బయటికి తీసుకొచ్చిన ఈ విజువల్స్ ఫ్రేమ్ టు ఫ్రేమ్లో అతని వ్యక్తిత్వం బయటపడింది, అతను ఎంత వ్యసనపరుడో కూడా బయటపడింది. ఇప్పుడు రాక అతని కీర్తి దిగంతాలకు వెళ్ళిపోయింది. రెండు రాష్ట్రాల్లో ఒక ప్రముఖమైన ప్రవక్తగా, మత బోధకుడుగా. కానీ ఆయన వ్యక్తిత్వం ఎంత నీచ స్థాయిలో ఉందనేది, ఇంకా పైగా ఆయన్ని హత్య చేశారంటానికి ఎవరికి హత్య చేయాల్సిన అవసరం ఉంది? ఆయన కొన్ని మతాల గురించి తక్కువగా మాట్లాడినా కూడా అతని హీనబుద్ధి ఇంతేలే అనుకుని వాళ్ళు క్షమించి వదిలేశారు. ఇట్లా ప్రతి మురిగిన కుక్కని చంపదలుచుకుంటే దేశంలో కుక్కలు మిగలవు. కాబట్టి ఎవరు కూడా అతన్ని చంపాలన్నంత కక్ష పెట్టుకోలేదు. కాబట్టి అతన్ని ఎవరు ఫాలో అయ్యింది కూడా లేదు. అతను పేమెంట్ బ్రాందీ షాపుల్లో చేశాడా లేదా, అతని ఫోన్ నుంచి వెళ్ళిందా లేదా, ముందు దానికి సమాధానం చెప్పండి. తర్వాత విజువల్స్ లో కంపారిజన్ చేస్తే ఆయన మాస్క్ పెట్టుకున్నాడు. తర్వాత ఇంకా కొంచెం క్లోజప్ చూసినప్పుడు కూడా అతనేనా తెలుస్తుంది, అతని బండి నంబర్లు తెలుస్తున్నాయి. తర్వాత ఇంకోటి, అతను తూలుతూ ఊగుతూ తిరుగుతున్నది హైవే మీద కాదు, టైల్స్ ఉన్నాయి. ఆ పెట్రోల్ అతను బండి ఆపి తూలుతున్న సమయంలో కింద టైల్స్ ఉన్నాయి. అది పెట్రోల్ పంప్ అన్న అవ్వాలి, లేదా పెట్రోల్ పంపులోనే ఆ టైల్స్ వేసేది పెట్రోల్ పంపులో వేస్తారు, సిమెంట్ చిన్న చిన్న టైల్స్.
పెట్రోల్ బంకే అది.
ఆ టైల్స్ హైవే మీద కాదు. కాబట్టి పెట్రోల్ పంపులో పెట్రోల్ వేసుకున్న తర్వాత కూడా అతను ఎటు ఎలా తెలియక బండిని బ్యాలెన్స్ చేయలేక కింద మీద అవుతున్నాడు. అప్పుడన్నా అతను ఆగిపోవాలి. కానీ ఆ అంత పరిస్థితి ఉంటే అతను నిషా ఎక్కే రాక తాగడు. కాబట్టి నిషా ఎక్కిన తర్వాత ఎవరికి కంట్రోల్ ఉండదు. ఇప్పుడు మనం అతని వ్యక్తిత్వాన్ని ఎవరు హననం చేయలే. ఎవరైతే అతను అనుమానాలు వ్యక్తం చేశారో పోలీసులు మొత్తం బయటికి తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చిందో దాని మూలాన అతని వ్యక్తిత్వం అనేది ప్రజల ముందు ఆవిష్కరణ జరిగింది.
ఓకే.
అతను ఒక మత ప్రవక్తకుడి కన్నా కూడా ఇంకా బలహీనతలు ఇలాంటివి ఉన్నాయి, దీని మూలాన ఇతర మత ప్రవక్తల మత బోధకులు కూడా ఇదే స్థాయిలో ఉంటారా? ఇంత పెద్ద వ్యక్తే ఇంత వ్యసనపరుడైతే గ్రామాల్లో ఉండే పరిస్థితి ఏంటి? ఈ దశంభాగాలు తీసుకుని బ్రతుదెరువు సాగిస్తున్న ఈ మత పాస్టర్లు ఎవరైతే ఉంటారో, అంతకుముందు అసలు నా చిన్నప్పుడు నేను ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తినే, ఇంత పిచ్చి లేదు మతం గురించి, ఇతర మతాలను తిట్టి ఈ మతాలను ప్రమోట్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఈయన మాట్లాడిన ఇతర మతాలను దూషించాడు. ఇతర మతాలని ఆయనకు అనవసరం కదా, తను మతం గురించి తను చెప్పుకోవచ్చు. సరే, దూషించినా కూడా ఎవరు దాన్ని వ్యక్తిగతంగా తీసుకోవాలా? ఇలాంటి వాళ్ళు చాలా మంది దూషించారు. ఇప్పుడు ఆ మతం అనేది క్రైస్తవ మతం ఇక్కడికి వచ్చిందే హిందువులు కూడా స్వాగతించారు. వాళ్ళ ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్, హాస్పిటల్స్ పెట్టినా, ఎడ్యుకేషన్ అండ్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టినా, లైలా కాలేజీకి 100 ఎకరాలు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఆ రోజున ఇచ్చారు విరాళంగా. అది కాదని చెప్పగలరా? కాబట్టి ఒక మతాన్ని ద్వేషించే పరిస్థితి ఎప్పుడు ఉండదండి. ఇలా కొందరు వ్యక్తులు వచ్చినా కూడా క్షమించేస్తున్నారు తప్ప దాని మీద యుద్ధం ప్రకటించట్లే. ఇవాళ కేఏ పాల్ 20 కోట్ల మంది క్రిస్టియన్స్ రోడ్డు మీదకి వస్తే అంటే నువ్వు ప్రపంచ శాంతిని ఏం కాంక్షించావు? భారతదేశంలోనే ఇలాంటి మతం అనవసరంగా రెచ్చగొట్టి ఇంకప్పుడు ఆయన పేమెంట్ ఇచ్చిన దాన్ని కేఏ పాల్ తప్పని చెప్పగలడా? అది చెప్పానండి. ఇంకా ఎవరిని తీసుకొద్దాము పని, ఆయన అమెరికాలో ఉన్న FBI, federal bureau of investigation వాళ్ళని తీసుకొచ్చి చూపించి అవును ఇతను ఫోన్లో నుంచి వెళ్ళింది కూడా తప్పేనని చెప్పించమనండి. ఆయన అమెరికాలో స్థిరపడ్డాడు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లాంటివి మాట్లాడతాడు. అదే ఈ మాట అమెరికాలో ఆయన మాట్లాడగలడా? అక్కడ ఉన్న దర్యాప్తు సంస్థలు ఛాలెంజ్ చేయగలడా? ఈయన ఏమన్నా దర్యాప్తు సంస్థకి ఆయన అధిపతి? ఈ ఎవరైతే ఛాలెంజ్ చేస్తున్నారో వాళ్ళకి అసలు దర్యాప్తు గురించి ఆయన తెలుసా? కాబట్టి అవకాశం దొరికింది కదా రాజకీయ లబ్ధి పొందటానికి హర్ష కుమార్ లాంటి వ్యక్తి రావచ్చు, కేఏ పాల్ రావచ్చు, ఇంకా విమలమ్మ లాంటి వ్యక్తి రావచ్చు. వాళ్ళ సొంత అన్నయ్యని చంపిన దాంట్లో ఆమె సమర్థిస్తుంది, వదిలేసేయండి కేసు అంటుంది, అసలు దాన్ని దర్యాప్తు చేయొద్దే అంటుంది. ఇక్కడ మాత్రం దర్యాప్తు చేయాలి, అనుమానాస్పద ఇది ఉందని. ఆ విమలమ్మ గారు అంత పెద్ద ఆమె రెండు దుర్నాలుకల ధోరణితో మాట్లాడితే కరెక్టా? సొంత అన్నయ్య విషయంలోనేమో కేసు మాఫీ చేసేయాలా? ఇక్కడ ప్రవీణ్ పగడాలది మాత్రం అనుమానాస్పది అని ఇప్పుడు ఆమె కూడా చెప్పగలదా? ఆయన ఫోన్లో నుంచి పేమెంట్ అదే సెకండ్స్తో సహా ఉన్నాయి, డేటు, మంత్, టైము, మరి కాదనగలరా? కాబట్టి ఇవాళ ఆయన వ్యక్తిత్వాన్ని వీళ్ళు చేశారు అనవసరంగా. లేకపోతే దీన్ని ఇంత దర్యాప్తు చేయాల్సిన అవసరం ఏం లేదండి.
Okay.
Scene of the అఫెన్స్లోనే వాళ్ళు చెప్పగలరు. తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా బ్రూజెస్ అది జరిగిన తీరును బట్టి యాక్సిడెంట్ అని చెప్పగలరు. కాకపోతే వీళ్ళు ఇంత వివాదం చేశారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ పోలీస్ కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని వాళ్ళ మీద పడని నిందని కడుక్కోవటం కోసం ఇన్ని ఆధారాలు ఫ్రేమ్ టు ఫ్రేమ్ తీసుకొచ్చి చూపించినా కూడా నమ్మటం లేదంటే ఇక వాళ్ళు ఎంత దుర్బుద్ధితో ఉన్నారు, రాజకీయ ప్రయోజనం పొందటానికి తాపత్రయపడుతున్నారు అర్థం చేసుకోవాల్సిన అవసరం క్రిస్టియన్ సమాజానికి ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ఉందండి.
Okay sir, thank you so much.
Thank you Krishna గారు, మన వీక్షకులు కూడా.